ఏంటి జామకాయలు ఎక్కడా లేవా ఏంటి? ఇదిగో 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 ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి, పండాయి చక్క. బా ఇక్కడ ఇంకో రెండు ఇలా చూస్తుంటే దొరుకుతున్నాయి. ఓ ఇది ఇంకా పండలేదు, ఇది పండుతుంది. చూద్దాం ఇంకా వెతికితే. అదిగోండి ఆకలి చాటున ఇదిగోండి ఇక్కడ రెండు బాగా పండాయి. ఇది కాదులేండి ఒకటే ఉంది ఇక్కడ. వెతుక్కుంటే బాగానే దొరుకుతుంది. ఇవి ఒక రెండు. అబ్బా ఇక్కడ గుత్తులు గుత్తులు. హార్వెస్ట్ చేసుకుంటే రోజు ఒక్కొక్క కాయ తినవచ్చు. ఇక్కడ రెండు ఉన్నాయి. ఈ చెట్టు బాగా కాస్తుందండి, అలహాబాద్ సఫేదా. ఈ రెండు కోసేసుకుంటే పండాయి. మళ్ళీ వచ్చేప్పటికి ఈ పచ్చికాయలన్నీ పండుతాయి. నన్ను పాపం బాగున్నాయండి. ఆకుల చాటున ఇక్కడ ఇక్కడ ఒక రెండు పండాయి. పండి పండకుండా దోరగా ఉన్నాయండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ వెరైటీ. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.